ఎస్, ప్రజా కూటమి ఇప్పుడు ఒక రాజకీయ విజ్ఞాన వ్యవస్థగా ఎదుగుతుంది. తెలుగు రాష్ట్రాలలో ప్రజా కూటమి ఉనికి ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఎదగడం ఒక గొప్ప విషయం. రాజకీయం అంటే ధనవంతుల సొత్తా లేదా ఆధిపత్య వర్గ రాజకీయాలు చేసేవారి సొత్తా లేదా కుట్ర రాజకీయాలు చేసేవారి సొత్తా లేదా అగ్రవర్ణాలు గిగ్రవర్ణాలు చెప్పుకుంటూ ఆధిపత్యాన్ని చలాయించే ఒక మానసిక స్థితి సరిలేనటువంటి ఆధిపత్య వర్గాల యొక్క రాజకీయం వారి సొంత సొత్తా కాదు. రాజకీయం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన అస్తిత్వాన్ని అభివృద్ధి చేయడం కోసం, రాజ్యాంగ విధి విధానాలను అనుసరించడం కోసం సేవక విధానాలు కలిగినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి ప్రజాసేవ లక్షణాలు కలిగినటువంటి వారు రాజకీయ రంగంలోకి వచ్చి రాజ్యాంగాన్ని బలపరచడమే రాజకీయం. రాజకీయం అంటే భూదందా దోపిడీలు, ఆర్థిక దోపిడీలు, కార్పొరేట్ కుట్రలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు కాదు కాదు అని నిరూపిస్తూ నేడు ప్రజా కూటమి తెలుగు రాష్ట్రాలలో ప్రజా కూటమి అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతూ నేడు అనేక పార్టీలు దాదాపు 10-12 పార్టీలకు సహాయ సహకారాలు అందిస్తూ నేడు ఈ రోజున నూతన రాజకీయ వ్యవస్థీకృత విధానాన్ని ఆశించి వచ్చేటువంటి యోధులు బ్రిలియంట్ కమ్యూనిటీస్ 200 బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి వృత్తి సామాజిక వర్గాల నుంచి వస్తున్నటువంటి మహిళలను మరి ప్రత్యేకత కలిగినటువంటి రాజకీయ ప్రత్యామ్నాయ శక్తులు కావాలనుకున్నటువంటి యువకులను ఇవాళ రాజకీయపరమైనటువంటి అభివృద్ధి చేసేందుకు వారికి సహకరించేందుకు ఈనాడు ప్రజా కూటమి ఒక రాజకీయ విజ్ఞాన బోధనాశాలగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రజాకూటమిలో అనేక రాజకీయ పార్టీల ప్రెసిడెంట్ల సమూహము, అనేక సామాజిక వర్గాల సంక్షేమ సంఘాల సామాజిక వర్గాల ప్రతినిధుల సమూహంతో M10 మీద వర్గము, M110 మీద వర్గము, M1110 శతసహస్ర మీద వర్గాలతో ఏర్పడినటువంటి ఈ ప్రజా కూటమి ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో అభివృద్ధి సాధించడమే కాకుండా ఈ యొక్క ప్రజా కూటమి యొక్క అస్తిత్వ రాజకీయ విధానాలు దేశవ్యాప్తంగా వ్యాపింపజేయడానికి సౌత్ ఇండియా బేస్డ్ ప్రజాకూటమిగా వ్యవహరించడమే కాకుండా ఇప్పుడు దాదాపు 6 రాష్ట్రాల్లో ప్రజా కూటమి తన బాధ్యతలు స్వీకరించి తన బాధ్యతలు నిర్వర్తిస్తూ నూతన బీసీ మూలవాసి, బీసీ, బహుజన సామాజిక బ్రిలియంట్ కమ్యూనిటీస్, వృత్తి సామాజిక వర్గాలు ఈ దేశానికి శిస్తు కట్టి, ఈ దేశానికి ఉత్పత్తులు ఇచ్చి, ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్, 200 బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి దాదాపు 26 నుంచి 36 వృత్తి సామర్థ్యం కలిగినటువంటి, జ్ఞాన సామర్థ్యం కలిగినటువంటి, ఆర్థిక సామర్థ్యం కలిగినటువంటి 36 బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి మంచి మంచి వ్యక్తులను ఏరి రాజకీయ యోధులుగా తయారు చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగంగా ప్రజా కూటమి సన్నద్ధమైంది. ఈ విధానమైనటువంటి చర్చలో నిత్య నూతనంగా వస్తున్నటువంటి రాజకీయవేత్తలు, నూతన రాజకీయవేత్తలు, బ్రిలియంట్ బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ 200 సామాజిక వర్గాల నుంచి, పేరెన్నికగన్న వృత్తి సామాజిక వర్గాల నుంచి వస్తున్నటువంటి కమ్యూనిటీస్ నుంచి వస్తున్నటువంటి నిత్య నూతన రాజకీయ ఆవిష్కరణలు చేయాలనేటువంటి యోధులకు ప్రజా కూటమి మద్దతునిస్తూ, వారికి రాజకీయ ఆవిష్కరణలు చేస్తూ, ప్రజా సమస్యల పట్ల అవగాహననిస్తూ, ప్రజా రాజకీయ పట్ల అవగాహననిస్తూ ముందడుగు వేస్తూ, మరి ఈనాడు ఈ 2024 ఎలక్షన్లో వస్తున్నటువంటి నూతనంగా కంటెస్టెంట్కి వస్తున్న లోక్సభ అభ్యర్థులకు, అసెంబ్లీ అభ్యర్థులకు అద్భుతమైనటువంటి విషయజ్ఞానాన్ని విశ్లేషణలు ఇస్తున్నటువంటి ప్రజా కూటమి ఈనాడు విశాఖ నుంచి ప్రజా కూటమి తరపున రాజకీయ నిబద్ధత కలిగినటువంటి మహిళగా వారు ఎంపీగా పోటీ చేయడానికి, సౌత్ విశాఖ నుంచి పోటీ చేయడానికి వారు BIP party సహకారంతో పోటీ చేయడానికి సిద్ధపడినటువంటి ఒక మహిళ, వారి పేరు అరుణశ్రీ గారు. దశాబ్ద కాలంగా ఈ గతంలో ఉన్నటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆధిపత్య రాజకీయ వర్గాలలో అనేక ఇబ్బందులు ఎదుర్కొని, సమయాన్ని పోగొట్టుకుని, అనేక రకాలైనటువంటి వివక్షకు గురైనటువంటి ఒక మహిళ ఈ రోజున భవిష్యత్ కార్యాచరణ తాను ఎంపీ కావాలని సౌత్ విశాఖకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ప్రజా కూటమి మద్దతుతో ముందుకెళ్తుంది. కాబట్టి సౌత్ విశాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా మన 200 బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి ప్రతి ఒక్క ఓటు కూడా అరుణశ్రీ గారికి అందించి ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తే నూతన రాజకీయం సౌత్ విశాఖలో ఏర్పడుతుంది. కాబట్టి ఈ వాయిస్ విన్న ప్రతి ఒక్కరూ కూడా అరుణశ్రీ గారికి ఓటు ద్వారా మద్దతును తెలియజేస్తూ, మానసిక సైద్ధాంతిక రాజకీయ విజ్ఞాపనల విషయంలో సలహాలు సహకారాలు ఇస్తూ, తను ఒక గణరాజ్యానికి మహిళా సాధికారత కలిగినటువంటి రాజకీయవేత్తగా పెంపొందించేందుకు అందరూ సహకరించాలని ప్రజాకూటమి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాకూటమి అన్ని నియోజకవర్గాల ప్రతినిధులకు ఒప్పందించాలని తెలియజేస్తూ, అలాగే ప్రజలకు కూడా నేటి దుర్గంధమైనటువంటి ఈ ఆధిపత్య వర్గ రాజకీయాలు, కేంద్ర రాజకీయాలు, బొమ్మ బురుస పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్లు విదేశీ ఆర్యవర్తన భ్రమ పార్టీలు కనుక వాటిని ఛేదించి, విస్మరించి, విసర్జించి ఈనాడు రాజకీయ పార్టీలుగా అభివృద్ధి చెందినటువంటి గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి స్థానిక ఆధిపత్య వర్గ రాజకీయ పార్టీలు కూడా నిరసించి నూతన అభ్యర్థులను ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఎంపిక చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలపైన ఆధారపడుతుంది. దానికి ప్రజాకూటమి మద్దతు ఇస్తుంది. ప్రజాకూటమి అంటే 87% ఉన్నటువంటి 200 బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ అందరూ కలిస్తేనే ప్రజాకూటమి. మూలవాసీ జాతీయులు, స్వదేశీయులు, వీరికి ఒక ప్రత్యేక రాజకీయ అవసరత ఉంది. విదేశీ ఆరివర్తన బ్రహ్మశక్తులు 13% ఉన్నటువంటి వివిధ ఆధిపత్య వర్గాల పేరుతో కొనసాగుతున్న 13% జనాభాకి రాజకీయాలు చేస్తున్నటువంటి దుష్టాంతర రాజకీయ నాయకులకి, దుర్బుద్ధి కలిగిన రాజకీయ నాయకులకి భూదందా కోసము, ఆర్థిక సాధన కోసము, లేదంటే వాళ్ళ వ్యాపార సాధన కోసము, కుటుంబ సౌఖ్యం కోసం చేసేటువంటి వచ్చే ఆధిపత్య రాజకీయ వర్గాల పార్టీల నాయకులకు వారి రాజకీయాలు తుదముట్టించడం కోసం ఓటును తిరస్కరించి ప్రజాకూటమి మద్దతు ఇస్తున్నటువంటి బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి పోటీ చేస్తున్న తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్ర తెలంగాణలో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా ప్రజాకూటమి నుంచి ప్రజలందరికీ విజ్ఞాపన చేస్తూ, ఈ విధమైనటువంటి కార్యాచరణను అమలు చేస్తున్న ప్రజాకూటమి యొక్క ఆలోచన విధానాల్ని మీరు తప్పనిసరిగా వినాలి. అభ్యర్థులతో మేధవర్గం చేస్తున్నటువంటి ఆలోచన విధానాల్ని అనేక వీడియో వాయిస్ వీడియోల ద్వారా, యూట్యూబ్ ద్వారా తెలుసుకుని, కుక్కు ఎఫ్ఎం ద్వారా తెలుసుకుని మీరు అద్భుతమైనటువంటి రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దబడడానికి ఒక మంచి మార్గదర్శకం. తెలుగు రాష్ట్రాలలో ప్రజాకూటమి తరపున గట్టి పోటీనిస్తున్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు, బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బహుజన సామాజిక వర్గాల నుంచి, అంటే BC brilliant communities నుంచి గట్టి పోటీ ఇస్తున్న ఇండిపెండెంట్లందరినీ కూడా గెలిపించాలని ప్రజాకూటమి మద్దతు తెలియజేస్తూ, ప్రజాకూటమిలో ఉన్నటువంటి 200 బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి ఉన్నటువంటి 87% ఓటింగ్ని నూతన అభ్యర్థులకు, ఇండిపెండెంట్లకు ఓటింగ్ ఇచ్చి వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని విశాఖ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నూతన ఎమ్మెల్యేని ఆవిష్కరించే విషయంలో ప్రజలు మరి తొలి తోరణాలు కట్టాలని తెలియజేస్తూ, మరి అనేక బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి బీసీ జాతీయ రాజకీయ పార్టీల ద్వారా ఎంపిక అయ్యి నామినేషన్ వేసినటువంటి ఎంపీలకు, ఎమ్మెల్యేలకు సహకరించాలని ప్రజాకూటమి తరపు నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ దేశం ప్రమాదం అంచుల్లో ఉంది, ఈ రాష్ట్రాలు ప్రమాదం అంచుల్లో ఉన్నాయి. గత 60-70 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్న ప్రాంతీయ పార్టీలు కానీ, జాతీయ పార్టీలు కానీ రాజకీయ విశిష్టతని పూర్తిగా మర్చిపోయి, సిద్ధి కోల్పోయి, వారి యొక్క రాజకీయ సేవ రక్షణ విధానాన్ని కోల్పోయి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే స్థాయిని కోల్పోయి, దుష్టులందరూ ఒక కూటమిగా చేరి కొన్ని రాజకీయ పార్టీలు కలిసి ప్రజలను దోచుకుంటానికి వస్తున్నటువంటి విదేశీ ఆర్యవర్తన బొమ్మ భరోసా పార్టీలు, స్వదేశీ ఆధిపత్య వర్గ కుట్ర లక్షణాలు కలిగినటువంటి పార్టీలను మోకాలతో గుద్ది పక్కకు నెట్టి ప్రజాకూటమి నిర్దేశించినటువంటి రాజకీయ పార్టీల ఎంపీలకు, ఎమ్మెల్యేలకు 87% 200 బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ నుంచి 87% ఓటింగ్ని అందించాల్సిందిగా ప్రజాకూటమి విజ్ఞప్తి చేస్తుంది. అంతేకాదు, ఈ దేశ రాజకీయాల్లో మరి ఆర్థిక కుట్రలు చేస్తున్న 13% ఆధిపత్య వర్గాలు విదేశీ ఆర్యవర్తన బ్రహ్మశక్తులు, అలాగే ప్రాంతీయ పార్టీలు పెట్టినటువంటి ఆధిపత్య వర్గాలు ఆర్థిక కుట్రలు చేస్తూ, కార్పొరేట్ కుట్రలు చేస్తూ, ప్రజాధనాన్ని దోసేస్తూ, పరిపాలనను డైవర్సిటీకి గురి చేసి కుల మత వర్గ కుట్రలతో సర్వనాశనం చేస్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని చెప్పు చూపించి వీపున సరిసి మోకాలతో గుద్ది నెట్టివేసి నూతన రాజకీయానికి నాంది పలకాలని ప్రజాకూటమి సభ్యులైనటువంటి 87% 200 బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, సేవక సంఘాలకు విజ్ఞప్తి. జై ప్రజాకూటమి. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, ప్రజాకూటమి గద్దెనెక్కాలి. జై ప్రజాకూటమి. ప్రజాకూటమి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జాతీయ బీసీ రాజకీయ పార్టీలైనటువంటి People's Party, Andhra Pradesh People's Party, Rashtriya Congress Party, అదేవిధంగా మరి బీసీవై పార్టీ మరియు భారత్ పార్టీ మరియు ప్రజా పార్టీ, గిరి యాదవ్ గారు నిర్మింపజేసిన ప్రజా పార్టీ మరియు బ్లూ ఇండియా పార్టీ నూతనంగా యూనివర్సిటీ విద్యార్థులు పెట్టి తెలంగాణలో సామాజిక తెలంగాణ సృష్టించడం కోసం విప్లవాత్మక మార్పులు తెస్తున్నటువంటి బ్లూ ఇండియా పార్టీని ఆంధ్రప్రదేశ్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రేగలగడ్డ సంజీవయ్య, the great Moolavasi legend, Moolavasi తాతయ్య అనే పేరున్నటువంటి మరి ఒక లెజెండ్ న్యాయవాది, మెజిస్ట్రేట్, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నడిపిస్తున్న బ్లూ ఇండియా పార్టీ కూడా అందుబాటులో ఉంది. విజ్ఞానవంతమైన రాజకీయాలు ప్రమోషన్లో సోషల్ ఇంజనీరింగ్ ద్వారా దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీ బ్లూ ఇండియా పార్టీని బిఐపి పార్టీగా మీకు పరిచయం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులుగా రేగలగడ సంజీవయ్య గారిని ప్రమోట్ చేసి నేడు ఆంధ్ర రాష్ట్రంలో నూతన రాజకీయానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ పార్టీ కూడా ప్రజాకూటమి మద్దతుతో ముందుకెళ్తుంది కాబట్టి ప్రజాకూటమి మద్దతు ఇచ్చినటువంటి అన్ని పార్టీలకు ఓటింగ్ ఇవ్వాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి వెళుతున్నటువంటి 42 ఎంపీ నియోజకవర్గాలు కూడా నూతనంగా వేసినటువంటి బీసీ బ్రిలియంట్ అభ్యర్థులకు ఓటిచ్చి ఆధిపత్య వర్గాలకు ఓటు తిరస్కరించాలని ప్రజాకూటమి విజ్ఞప్తి. అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న 175 నియోజకవర్గాల్లో కూడా ఇండిపెండెంట్లుగా వేసిన వారందరికీ కూడా ప్రజాకూటమి మద్దతు ఉంటుంది. ఇండిపెండెంట్లుగా వేసిన యోధులందరూ కూడా ప్రజాకూటమి మద్దతు తీసుకోండి. అలాగే ఇండిపెండెంట్లే కాకుండా జాతీయ బీసీ పార్టీల తరపు నుంచి వేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ప్రజాకూటమి మద్దతు తీసుకోండి. 87% ఓటింగ్ను మీ ఓట్లు ఖాతాలో వేసుకుని అసెంబ్లీలకు, పార్లమెంట్లకు వెళ్ళాలని నూతన రాజకీయ ఉత్సాహవంతులైనటువంటి ఔత్సాహిక రాజకీయ నాయకులుగా వస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులకి ప్రజాకూటమి ఆశీస్సులు. జై ప్రజాకూటమి. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, ఆధిపత్య వర్గాలు గద్దె దిగాలి, విదేశీ రాజకీయ ఆర్యవర్తన పార్టీలను తుదముట్టించాలి, స్వదేశీ బీసీ రాజకీయ పార్టీలను అధికారంలోకి ఎక్కించాలి. విదేశీకు హటావో, స్వదేశీకు బిటావో. జై మూలవాసి, జై బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్, జై ప్రజాకూటమి.